స్థానిక సంస్థలకు మరి ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో అధికార పార్టీ మాకు అధికారం ఉన్నదనేటువంటి ఉద్దేశంతో అనేక రకాలైనటువంటి ప్రలోభాలకు గురి చేస్తూ ఉంది. అభ్యర్థులను బెదిరించడం కావచ్చు, లేదంటే వాళ్ళని కాంప్రమైజ్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు బలం ఉన్నదని. కానీ ఏదేమైనప్పటికీ మేము ఈ ప్రభుత్వాన్ని కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రిని కావచ్చు, సూటిగా అడిగే ప్రశ్న ఒకటే. రెండు సంవత్సరాలు, రేపు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు మీ రెండు సంవత్సరాలు దా ముగుస్తుంది. ఈ రెండు సంవత్సరాలలో మీ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ కావచ్చు, మీరు నియోజకవర్గానికి ఇచ్చినటువంటి హామీ కావచ్చు, ఏ ఒక్కటన్నా నిలబెట్టినరా? సర్పంచ్ ఎలక్షన్లో అసలు మిమ్మల్ని ఎందుకు గెలిపించాలి? మీరు బలపరిచినటువంటి అభ్యర్థులను ఎందుకు గెలిపించాలి? మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేసే ప్రయత్నమే కదా మీరు చేసేది. మరి ఇవన్నీ కూడా ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు. సరే, స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ కంటే కూడా వ్యక్తి పైన ఉన్నటువంటి అభిప్రాయంతో ఎలక్షన్స్ జరుగుతాయి. అయినా అన్ని పార్టీల తరఫున ఉన్నటువంటి అభ్యర్థులను వాళ్ళు బలపరచడం జరుగుతూ ఉంది. మేము కూడా మా పార్టీ అభ్యర్థులను ప్రతి గ్రామంలో బలపరచడం జరుగుతూ ఉంది. ప్రజలకు మేము చెప్పేటువంటి విజ్ఞప్తి ఒకటే, ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజలను ఇదివరకే వంచించి మోసం చేసినటువంటి ప్రభుత్వం, ఆరు గ్యారంటీల పేరిట అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం. కాబట్టి తిరిగి మళ్ళీ కూడా ఓట్లు వేసినట్టయితే మరి మేము చేసేదంతా బరాబరే ఉన్నదని అనుకొని మరింత నిర్లక్ష్యం చేసేటువంటి అవకాశం ఉంది. ఇచ్చిన వాగ్దానాలు కావచ్చు, ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు. కాబట్టి ఈ ఎన్నికలలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను మీరు ఆదరించి గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.